హాయ్ అండి, welcome back to Uma silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు వచ్చేసి అయితే మంచి కాటన్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ శారీస్ అయితే నేను మీకు చూపిస్తాను. శారీస్ చూపించే ముందైతే, వీడియోలోకి వెళ్ళే ముందైతే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మేము ఏ షార్ట్ పెట్టినా వీడియో పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఓకేనా? చూపిస్తాను చూడండి తప్పకుండా. ప్యూర్ కాటన్ శారీస్ అండి, చాలా బాగుంటాయి శారీస్ వచ్చేసి అయితే. ఇలా పెద్ద ఫోల్డ్ అయితే మనకి శారీస్ వస్తాయండి. ఇలా వస్తాయి చూడండి. ఒక్కొక్క డిజైన్లో 2 2 కలర్స్ అయితే వస్తాయి మనకి. ఈ డిజైన్లో వచ్చేసి అయితే పర్పుల్ అండ్ బ్లూ కలర్ షేడ్లో అయితే శారీ ఉందండి. ఓకేనా? కాటన్ అయితే మీకు పర్ఫెక్ట్ ప్యూర్ కాటన్లో అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా వస్తుంది శారీకి వచ్చేసి అయితే. ఇలా ఫుల్ ట్రెండింగ్ అండి శారీస్ వచ్చేసి అయితే. ఇప్పుడు వచ్చేది కూడా మనకి సమ్మరే కదా, నెక్స్ట్ వచ్చేది కూడా సమ్మరే కదండి. శారీస్ అయితే ఇవైతే ఎప్పుడు కూడా రన్ అవుతూ ఉంటాయండి. ఓకేనా? చూడండి చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసి అయితే. మీకు బ్లౌజ్ కూడా అయితే మీకు 1 మీటర్ 90 సెంటీమీటర్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి అయితే 399 ప్లస్ షిప్పింగ్ అండి. 399 ప్లస్ షిప్పింగ్. ఓకేనా? ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. మీకు ఆల్ కలర్స్ అయితే చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చినట్టయితే నాకు స్క్రీన్ షాట్ తీసి 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ప్రతిదీ కూడా నేను ఓపెన్ చేసి చూపించలేను, బట్ ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. మీకు అయితే 100% నేను గ్యారంటీ అయితే ఇస్తాను కాటన్ విషయంలో అయితే. ఓకేనా? ప్రతి శారీ అయితే నేను చూపిస్తా చూడండి. మెహందీ గ్రీన్ అండి కలర్ వచ్చేసి, చూసారా? ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. మెహందీ గ్రీన్, బట్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్ కూడా ఇలా మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది. మంచి mehndi green colour combination. All colours కూడా చాలా బాగున్నాయండి. మీకు ఇందులో వచ్చేసి అయితే మీకు 400 450 శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. Green and pink colour combination, మంచి green and pink colour combination. A colour కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? 2 శారీస్ తీసుకుంటే ఇప్పుడు సింగిల్ శారీ వచ్చేసి 399 అన్నాను కదండి. టూ శారీస్కి వచ్చేసి అయితే 2 రూపీస్ తక్కువ 800 అవుతుంది కదా. బట్ 2 శారీస్ ఎవరైనా బుక్ చేసేసుకుంటే 750 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుందండి. అర్థమవుతుంది కదా నేను చెప్పింది. సింగిల్ శారీ వచ్చేసి అయితే 399 ఫ్రీ షిప్పింగ్, సారీ అండి, 399 ప్లస్ షిప్పింగ్ అని చెప్పాను కదా. బట్ 2 శారీస్ ఎవరైనా మీరు బుక్ చేసుకుంటే మాత్రం 750లో అయితే ఇచ్చేస్తానండి.
ఐదు
ఆఫర్లో వచ్చేసి 2 శారీస్ బుక్ చేసేసుకోవాలి. చూడండి ప్రింట్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది ప్రింట్ కూడా, చూసారు కదా.
ఐదు ఐదు రెండు రెండేమో బ్లూ వచ్చింది.
399 free plus shipping.
Green colour.
ఇది చూడండి, ఇది కూడా మీకు మెహందీ గ్రీన్ టైప్లో లైట్ కలర్లో అయితే వస్తుందండి.
ఓకే.
కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, చూడండి చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మంచి Rama green colour combination. Print కూడా చూడండి చాలా బాగుంది. పోచంపల్లి ప్రింట్ డిజైన్లో అయితే వచ్చిందండి. ఈ ప్రింట్ కూడా చూడండి, అన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి ఎవరైనా కాటన్ యూజ్ చేసే వాళ్ళు ఎవరైనా కాటన్ యూజ్ చేయొచ్చు, లేదా అమ్మ వాళ్ళకి అయినా అత్తమ్మ వాళ్ళకి అయినా కూడా అలా కూడా బాగుంటుందండి. చూసారా, మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది చూడండి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి bottle green and gold colour combination border, bottle green gold colour combination, orange shade and maroon colour border, orange and maroon colour border అండి. కాటన్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. రామా గ్రీన్కి వచ్చేసి పికాక్ బ్లూ బార్డర్. ఓకేనా, ఆల్ కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో చూడండి. లావెండర్ కలర్, ఈ కలర్ వచ్చేసి అయితే లావెండర్ కలర్ అండి. ఇది వచ్చేసి అయితే గ్రే కలర్, చాలా బాగుంది గ్రే కలర్ వచ్చేసి అయితే. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి బ్లూ, స్కై బ్లూ, ఇలా లైన్స్లో అయితే స్కై బ్లూ వచ్చిందండి. ఇది చూడండి మెంతి గ్రీన్, మెంతి కలర్ వచ్చేసి అయితే గ్రీన్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ వచ్చేసి అయితే బార్డర్ వచ్చిందండి. Maroon and gold colour combination, మంచి maroon and gold colour combination. All colours కూడా చాలా బాగున్నాయి. Grey and blue colour combination border కూడా. శారీ అయితే మంచి కాటన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనకి బెండల్ బెండల్గా ఫుల్గా అయితే ఉన్నాయండి. శారీస్ వచ్చేసి అయితే ఫుల్గా ఉన్నాయి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ నేను పంపిస్తాను. బట్ సింగిల్ శారీ అయితే 399 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే మాత్రం 750తో అయితే ఇచ్చేస్తాను, ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుందండి. ఓకేనా, 2 శారీస్ తీసుకుంటే 750లో ఇచ్చేస్తాను. సింగిల్ శారీ వచ్చేసి అయితే మాత్రం 399 plus shipping. Sari colour combination Rama green and purple colour combination చాలా బాగుందండి. రెండు కూడా డార్క్ కలర్ కాంబినేషన్సే వచ్చాయి కదా, చాలా బాగుంది. ప్రింట్ కూడా స్మాల్ ప్రింట్ ఉందండి, ఎక్సలెంట్గా ఉంది ప్రింట్ కూడా. ఇది చూడండి mehndi green and brown colour, మంచి మెహందీ గ్రీన్ అండ్ బ్రౌన్ అండి.
ఓకేనా? ఇది చూడండి, multi blue and pink colour combination, blue and pink colour combination. ఇలా చూడండి, బ్లూ అండ్ పింక్ చాలా బాగున్నాయి. ప్రింట్ కూడా చాలా బాగుందండి నిజంగా. ఓకేనా? మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Grey and black, light ash and dark grey colour combination చాలా బాగుంది శారీ. ఇందాక వచ్చింది బ్లూ అండ్ పింక్, ఇది pink and blue, 2 colour combination, 2 designs. ఓకేనా? చూసారు కదా శారీస్ అయితే ఎంత బాగున్నాయో. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మంచి కలర్ చార్ట్ ఉంది. ప్లస్ కలర్తో పాటు ప్రింట్ కూడా చూడండి చాలా బాగున్నాయి. ప్రింట్ కూడా స్మాల్ ప్రింట్ కానివ్వండి, పోచంపల్లి ప్రింట్, అలా ప్రింట్ కూడా చాలా బాగుంది. ఇదైతే మనకు సెల్ఫ్ ప్రింట్లో అయితే వచ్చింది చూడండి. బార్డర్ ప్లస్ శారీ రెండు కూడా మనకి దగ్గర ప్రింట్లో అయితే వచ్చింది. మంచి పింక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, స్కై బ్లూ. ఓకేనా? చూసారు కదా శారీస్ అయితే ఎంత బాగున్నాయో చూసారు కదా. Green and grey colour combination, మంచి green and grey colour combination, mehndi green చాలా బాగుందండి sari. Mehndi green, maroon and grey colour combination, మంచి maroon and grey colour combination. Next వచ్చి yellow and brown colour, yellow and brown colour combination చూడండి ఎంత బాగుందో కలర్ వచ్చేసి అయితే. Gold and maroon colour combination. ఇలా మీకు చాలా శారీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు వాట్సాప్లో కాంటాక్ట్ అవుతే మాత్రము పర్సనల్గా నేను మీకు ఫోటో కూడా వాట్సాప్లో అయితే షేర్ చేస్తాను. మెహందీ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ టైప్లో వచ్చిందండి ఈ శారీ వచ్చేసి అయితే. డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇలా. ఓకేనా? అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. Gold and maroon colour combination, మంచి gold and maroon colour combination. Rama green and blue colour combination, navy blue colour combination, Rama green and navy blue colour combination, mehndi green and red colour combination. ఓకేనా? Orange and mehndi green, orange and mehndi green colour chart అయితే చూసారు కదా. ఇలా మన దగ్గర చాలా శారీస్ అయితే ఉన్నాయండి. నేను ఎన్ని శారీస్ అయినా మీకు చాలా టైం పడుతుంది చూపించడానికైనా కూడా. మీకు ఎవరికైనా ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. శారీ అయితే చాలా బాగున్నాయండి. ఆఫీస్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది. జర్నీ పర్పస్ కానివ్వండి, ఆఫీస్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది.
మస్తు
విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి.
చీర బాగుంది.
ఒక్క నిమిషం, విత్ బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా నేను మీకు చూపిస్తాను. బ్లౌజ్ అనేది ఇలా ఉంది చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ ఇది కట్ పీస్ రాలేదు, ఇలా అయితే బ్లౌజ్ వచ్చిందండి. శారీ మాత్రం చాలా బాగుంది. ఇది పీస్ రాలేదు, రన్నింగ్లో వచ్చింది. అంటే మనకి శారీలోనే కట్ పీస్ రాలేదు, శారీలోనే వచ్చిందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇలా చూడండి, చాలా బాగుంది. ఓకేనా? 399 free shipping. Sorry అండి, 399 ప్లస్ షిప్పింగ్. కేవలం 399 ప్లస్ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారా? ఈ ప్రింట్ కూడా చూడండి, శారీ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. స్కై బ్లూకి వచ్చేసి డార్క్ గ్రీన్, బండపాకర్ గ్రీన్ అంటారు కదండి, అది బార్డర్ వచ్చింది. చాలా డిఫరెంట్గా వచ్చింది బార్డర్ కూడా. ఇలా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. Grey and peach colour combination, మంచి grey and peach colour combination చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇలా చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో చూడండి కలర్స్ అయితే. ఓకేనా? చాలా బాగున్నాయి. బట్ మీకు ఇందులో ఇంకా నేను చూపించుకుంటా వెళ్తూనే ఉంటే చాలా శారీస్ ఉన్నాయండి. 450 శారీస్ అయితే ఉన్నాయి మన దగ్గర. మీకు ఎందులో కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇలా చూసారు కదా, ప్రింట్ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది శారీ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఉందని చెప్పాను కదా, కొన్నిటికైతే ఇండివిజువల్గా వచ్చాయి, కొన్నింటికైతే మనకి శారీ మ్యాచింగ్లోనే రన్నింగ్ అయితే వచ్చిందండి. ఇలా బార్డర్ కాంట్రాస్ట్లో అయితే మనకి బ్లౌజ్ చాలా బాగుంది. ఓకేనా? ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మమ్మీ వాళ్ళకైనా అత్తయ్య వాళ్ళకైనా గిఫ్ట్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది. బట్ వచ్చేది సమ్మర్ కాబట్టి చాలా యూజ్ అవుతుందండి. శారీస్ వచ్చేసి అయితే చాలా యూజ్ అవుతుంది మనకి. మెరూన్ కలర్ కాంబినేషన్. ఓకేనా? ఇలా చూడండి, ఇలా బెండెలు బెండెలుగా మన దగ్గర శారీస్ వచ్చేసి అయితే చాలా ఉన్నాయండి. ఇలా బెండెలు బెండెలుగా శారీస్ అయితే చాలా ఉన్నాయి. ఓకేనా? చూసారు కదా, అన్నీ అంటే చూపించలేనండి. బట్ మీకు ఏ శారీ కావాలన్నా కూడా నేనైతే కొన్ని శారీస్ అయితే చూపించాను కదా, మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 8328283705 అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి.
శారీ క్వాలిటీ విషయంలో అయితే 100% క్వాలిటీ అయితే ఉంటుందండి. అందులో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి. వీడియోలో అయితే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, thank you అండి. Thank you so much. Bye friends, thank you.